ఇంకొక ప్రాముఖ్యమైన ప్రకటన మీకు చెప్పడం మర్చిపోయాను. మంగళవారం మన బంగారాజు డ్రైవర్ గారి ఇంట్లో ప్రార్థన పెట్టాలని సాయంకాలం ఏడు గంటలకి మరి బంగారాజు నాకు చెప్పాడు ఇందాక, డ్రైవర్ గారి ఇంట్లో ప్రార్థన ఉంటుంది, విషయం గుర్తు చేసుకోండి. మరి ఒక దైవజనుడు హైదరాబాద్లో ఉంటారు. మరి ఈ మధ్యకాలంలో ఆయన పేరు పగడాల ప్రవీణ్ గారు, పగడాల ప్రవీణ్ గారు లేదా ప్రవీణ్ పగడాల గారు, మంచి దైవజనుడు. మరి ఆ కుటుంబం చనిపోయాడు ఆ యాక్సిడెంట్, ఎందుకంటే అది యాక్సిడెంట్ అంటున్నారు కొంతమంది, కొంతమంది దాన్నేమో హత్య, ఎందుకంటే అక్కడ ఉన్న జరిగిన పరిస్థితుల పద్ధతులు బట్టి అలాగంటున్నారు. ఆ కుటుంబం కొరకు ఇద్దరు ఆడపిల్లలు, మరి ఆ ఇద్దరు ఆడపిల్లలతో పాటు మరొక పది మంది ఆడపిల్లల్ని, అనాథలైన పిల్లల్ని తీసుకొని ఆ చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళని ఆయనే చదివిస్తున్నాడు. కొంతమంది పాస్టర్ గారికి సహకరిస్తూ కూడా పరిచర్యలో సంఘాలు కట్టడం మరి ఇలాంటివన్నీ కూడా చేస్తున్నాడు. మరి ఆ పరిచర్యను అభివృద్ధి చేయటం కొరకే హైదరాబాదు, తెలంగాణ కనుక ఆంధ్రప్రదేశ్ మరి విజయవాడని బేస్ చేసుకొని పరిచర్య చేద్దామని స్థలం కొనటానికి వస్తూ ఇటుప్రక్క కూడా ఈ నెలంతా మీటింగ్లు ఉన్నాయని చెప్పేసి ఇటుప్రక్క మరి ఆంధ్ర సైడ్ వస్తూ మరి రాజమండ్రి దగ్గరికి వచ్చాక బైక్ యాక్సిడెంట్ అయినట్టుగా పోలీసులు నిర్ధారణ చేశారు. ఏదైనా ఎవరు కొట్టారని కొంతమంది అంటున్నారు, కొంతమంది అది ఇంకా పూర్తిగా వివరణ తెలియలేదు, ఎందుకంటే ఇంకా పూర్తి రిపోర్ట్లు అన్నీ ఏవి కూడా రాలేదు. ఏదేమైనా విడవబడిన కుటుంబానికి, సంఘాలకి దేవుడు ఆదరించినట్లుగా మరి వారి కొరకు మన అనుదిన ప్రార్థనలో మనం ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. దేవునికి స్తోత్రం. అయితే వాక్యం చదువుకుందాం. యోహాను సువార్త ఇరవై అధ్యాయం ఒకటో వచనాన్ని చదువుకుందాం.
ఆదివారమున ఇంకనూ చీకటిగా ఉన్నప్పుడు
ఆదివారమున ఇంకనూ చీకటిగా ఉన్నప్పుడు
మగ్దలేనే మరియ సందడక్కడ సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయ తీయబడి ఉండుట చూచెను.
చదవాలి. సమాధి మీద ఉన్న రాయి.
తీయబడి ఉండుట చూచెను.
చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీ వందనాలు, స్తోత్రాలు. మరొకసారి నీ సన్నిధికి వస్తున్నాను ప్రభులో, జ్ఞాపకం చేసుకోండి. కొద్ది నిమిషాలు నీ మాటలు మేము ధ్యానించుకుంటున్నాం, సహాయం చేయండి. యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియా దేవుని బిడ్డలారా, ఆదివారం అడ్డురాయ తొలగించబడింది. మనం ఆదివారం నాడు అడ్డురాలన్నీ పెట్టుకుంటున్నాం.
అవునా కదా? ఆదివారం వస్తే మనకున్న చుట్టాలనే అడ్డురాలు, పనులనే అడ్డురాలు, క్యాంపులనే అడ్డురాళ్ళు. ఎందుకంటే ఆ అడ్డురాయికి అవతల ఎవరున్నారట? ఇక్కడ పునరుత్థానుడుగా ఉండే యేసుక్రీస్తు వారి గురించి చెప్పబడింది. శుక్రవారం సిలువేయబడినట్లుగా, శనివారం అంతా ఆయన విశ్రాంతిలో ఉన్నట్లుగా, ఆదివారం పునరుత్థానుడుగా వచ్చినప్పుడు ఆయన చంపబడిన తరువాత, యేసుక్రీస్తు వారు చంపబడిన తరువాత, శ్రమలు అయిపోయిన తరువాత, అతనికి సమాధి చేయబడిన తరువాత ఆదివారమున పెందల కడనే ఏం తొలగించబడిందండి? గట్టిగానండి, గట్టిగానండి అందరూ. ఆదివారము అడ్డురాయి తొలగించబడాలి. ఏమనుకోవాలి? ఆదివారం నాడు అడ్డురాయి తొలగించబడాలంటే వారమంతా రాయిలు అడ్డు రాకూడదని ప్రయత్నాలు చేయాలి. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది రెండులో కూడా ఇక్కడ మీరు ఇప్పుడు ఏం చదివారంటే ఇరవై ఒకటిలో ఏం చదివారు? యోహాను సువార్త
ఇదిగో ప్రభుదూత
అయ్యగారు ఇప్పుడు ముందు
ఆదివారమున
యోహాను సువార్తలో చదివారు కదా, ఆయన అధ్యాయం ప్రారంభంలోనే ఏం రాసుకున్నాడండి?
ఆదివారం
ఆదివారమున ఇంకనూ చీకటిగున్నట్టుండగానే మగ్దలేని మరియా
ఇంకనూ చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేని మరియ పెందల కడ సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉన్న రాయి తీయబడి ఉండుట చూచెను.
వచ్చి, ఇక్కడ నోట్ చేసుకోండి, సమాధి మీద ఉన్న రాయి తీయబడి ఉండెను, తీయబడి ఉండెను.
తీయబడి
మత్తయి గారు ఇరవై ఎనిమిది రెండవ వచనంలో, మత్తయి సువార్త ఇరవై ఎనిమిది రెండవ వచనంలో కొంచెం తేడాగా ఉంటుంది.
ఇదిగో ప్రభుదూత
ఇక్కడ అక్కడ తీయబడి ఉన్నది అని రాయబడింది, ఇక్కడ ఇంకోలా రాశారు, చదవాలి.
ఇదిగో ప్రభుదూత పరలోకము నుండి దిగి వచ్చి
ప్రభువు దూత పరలోకం నుండి దిగి వచ్చి
వచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను.
రాయి పొర్లించి, దేవుని స్తోత్రం, రాయి పొర్లించి, పొర్లించిన రాయి మళ్ళీ అడ్డుకెళ్ళకుండా, పొర్లించబడిన రాయి మరలా అడ్డుకెళ్ళకుండా దాని మీదే కూర్చున్నాడు.
దాని మీద దాని మీద కూర్చుండెను.
మొదటిది తీయబడింది, రెండు పొర్లించబడింది. మార్కు సువార్త ఇంకో కొంత విచిత్రంగా రాశాడు ఆయన. పదహారో అధ్యాయము మూడు నాలుగు వచనాలు చదువుకో.
వారు ఆది ఆదివారమున పెందలకడ లేచి బయలుదేరి
సమాధి ద్వారము నుండి మన కొరకు ఆ రాయి ఎవరు పొర్లించునని
వీళ్ళు ఏమనుకుంటున్నారంటే మన కొరకు ఆ రాయిని ఎవరు పొర్లిస్తారు? ఎందుకంట అక్కడ ఇంకో మాట ఉంది, చదవండి.
ఒకరితో ఒకరు చెప్పుకొనుచుండిరి. వారు వచ్చి కన్నులెత్తి రాయి పొర్లింపబడి ఉండుట చూచిరి. ఆ రాయి ఎంతో పెద్దది.
రాయి పొర్లించబడి ఉంది. వీళ్ళు ఎందుకు అలా అనుకుంటున్నారంటే అది చిన్న చిన్న రాయి కాదు, చేత్తో తోసేస్తే వెళ్ళిపోయినంత సింపుల్ అయింది. ఆ రోమా ప్రభుత్వం అలా పెట్టలా, ఎవరు తోయడానికి లేదు. మనుషుడెవరు ఒక ఇరవై ముప్పై మంది బాలాఢ్యులైనా సరే ఆ రాయిని తొలగించడానికి లేదు. అంత పెద్ద రాతిని ఆ యేసయ్య సమాధికి అడ్డు పెట్టారు. ఆ యేసయ్య సమాధికి అడ్డు పెట్టారు. కానీ దేవుడు తన దూతలు పంపించి పునరుత్థాన శక్తిని ప్రకటించినప్పుడు ఏం జరిగిందట? ఆయనే తన దూతలు పంపించి రాయి పొర్లించి దాని మీద కూర్చున్నాడు. అది ఎందుకంటే అది చాలా పెద్ద రాయి. ఎందుకు రాయి అంటే అవతల ఎవరున్నారు లోపల? యేసు ప్రభు ఉన్నారు. యువతలు ఎవరున్నారు? సంఘం ఉంది. అవతల యేసు ప్రభు వారికి, యువతలు ఉన్నటువంటి ఆయన బిడ్డలైనటువంటి వారికి, ఆయన రక్తంలో కడగబడినటువంటి వారికి మధ్యలో ఏమడ్డు ఉందండి? గట్టిగా ఎంతది?
రాయి.
ఎంతో పెద్దది. నీ కోసం, ఆయన కోసం మధ్యని అలాంటి రాళ్ళు అడ్డుకో ఉండకూడదు. ఏ రాయి కూడా, అది ఎంత పెద్ద రాయి అయినా పునరుత్థానుడైన యేసయ్యకి పునరుత్థానం పొందవలసిన నీకు అడ్డురాళ్ళేమి ఉండొచ్చా? ఉండకూడదు. ఎందుకు ఉండకూడదంటే వాళ్ళకు ఒక యాతన ఉంది, నేను యేసయ్య దగ్గరికి వెళ్ళాలి. ఎవరికైనా ఎవరు అడ్డురాళ్ళు తీసేస్తాడైనా ఎవరు పడితే వాళ్ళకి తీయడు. కొంతమంది వాళ్ళు కాలే అడ్డులెట్టుకుంటాడు రాళ్ళు. శ్రమలు అనేవి కోరి తెచ్చుకున్న కొన్ని ఉంటాయి. దేవుని సన్నిధిని ఎగ్గొట్టేసేసి ఏవేవో వ్యవహారాలు ఏర్పాట్లు చేసుకుని ఉంటారు. వాళ్ళకు రాళ్ళు అడ్డుపడుతుంటాయి. వాళ్ళ గురించి చెప్పట్లే. ఎందుకు రాయి తొలగించబడిందంటే కొంతమంది స్త్రీలు అక్కడికి వెళ్ళారు, ఆయన్ని చూడాలి అని. ఆయన్ని చూడాలి. యోహాను సువార్తలు కూడా చెప్పాడు చూడండి. యోహాను సువార్తలో కూడా ఇప్పుడు మనం చదివాం కదా,
ఆదివారమున ఇంకనూ చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేనే మరియ పెందలకడ సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడి తీయబడి ఉండుట చూచెను.
ఉన్నప్పుడు మగ్దలేని మరియా వాళ్ళు తొలగించి ఉండుట వారు చూశారంట. చూడండి లూకా సువార్త ఇరవై నాలుగు రెండో వచనం.
సమాధి ముందర సమాధి ముందర ఉండిన రాయి దొర్లింపబడి ఉండుట చూచి లోపలికి వెళ్ళిరి గాని
అమ్మా, సమాధి ముందర ఉండిన రాయి దొర్లింపబడి ఉండుట చూచి లోపలికి వెళ్ళారు. కానీ వాళ్ళకి ఏం ఆశ్చర్యం అవ్వాలి తెలిసినా, అసలు ఈ రాయి ఎవడు తీశాడు?
అంటే పునరుత్థాన రోజున, ఇది ఈస్టర్ సండే వాక్యం ఈరోజు కదా, ఈస్టర్కి బోల్డ్ ఉన్నాయి. కానీ ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నది, నిన్ను నీవు యేసయ్యని చూడాలన్న ఆశ ఉంటే నీకు అడ్డుకున్న రాయి ఏదైనప్పటికీ ఆయన తొలగిస్తాడు. ఎందుకంటే యూదులు చూడండి, రాయి ఆ రాళ్ళే కాదు, మరి ఇక్కడ లూకాసువార్తలో లూకాసువార్తలో కాదు, పాతకాలంలో ఆది కాండంలోకి ఒకసారి వెళ్ళినట్టయితే అక్కడ గొర్రెలు మేపుతున్న సందర్భం ఒకటి కనిపిస్తుంది. యాకోబు విషయంలో ఇరవై తొమ్మిదో అధ్యాయము ఒకటి నుంచి మూడు వచనాలు చదివినట్టయితే ఆది కాండం
యాకోబు బయలుదేరి యాకోబు బయలుదేరి తూర్పు జన దేశమునకు వెళ్ళెను.
వెళ్ళాను.
అతడు చూసినప్పుడు పొలంలో ఒక బావి కనబడెను
పొలంలో ఒక నుయ్య ఉంది,
బావి కనబడెను. అక్కడ దాని యొద్ద దాని యొద్ద గొర్రె మందలు మూడు పండుకొని ఉండెను.
అక్కడ దాని యొద్ద గొర్రెల మందలు పండుకొని ఉన్నాయి.
కాపరులు మందలకు ఆ బావి నీళ్లు పెట్టుదురు. ఒక పె ఒక పెద్ద రాయి ఆ బావి మీద మూత వేసి ఉండెను ఉండెను.
నీళ్లు ఒక పెద్ద రాయి ఆ బావి మీద మూతేసి ఉంటుందంట.
అక్కడికి మందలన్నీ కూడి వచ్చినప్పుడు
ఈ మందులన్నీ వస్తాయి, కాపర్ల రాయి తీసేసి దానికి నీళ్లు పెడతారు. దేవుని సేవకులు ప్రార్థన చేసి మీకు ఆటంకంగా లేకుండా దేవుని వాక్యాన్ని మీకు బోధించడానికి అడ్డుగా ఉన్న రాళ్ళు బండలు నీకు దేవుని వాక్యానికి ఆటంకంగా ఉండకూడదని దేవుని సేవకులు సిద్ధపరుస్తారు. కాపరులు అక్కడ యాకోబు కూడా ఆ రాయి తీసి మందలకు నీళ్లు పెట్టాడని దేవుని వాక్యంలో రాయబడింది. శిష్యులేమో లూకా సువార్త ఇరవై నాలుగు అధ్యాయం రెండవ వచనంలో ఇక్కడ రాయబడినటువంటి చూడండి.
సమాధి ముందర ఉండిన రాయి దొర్లింపబడి ఉండుట చూచి
ఇదే కాకుండా యోహాను సువార్తకి వెళ్దాం, అది కూడా మనం చదివాం కాబట్టి ఇరవై అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చదువుకుందాం.
మగ్దలేనే మరియ వచ్చి, నేను ప్రభువుని చూచితిని, ఆయన నాతో ఈ మాటలు చెప్పెనని.
ఇరవై అధ్యాయం పద్దెనిమిదో వచనమైన ఇక్కడ రాయబడింది అంటే, భయము చేత అపోస్తులు అనబడిన వాళ్ళు యేసుప్రభు వారి శిష్యులు
ఆదివారం సాయంకాలం
ఆదివారము సాయంకాలమున శిష్యులు
ఏం చేస్తున్నారటండి? భయము చేత తలుపులు వేసుకున్నారు.
భయపడి
ఆయన వారిని చూడటానికి ఏం చేశాడంటే ఆ తలుపులు తెరిచేశాడు ఆయన. అక్కడ ఎవరు లేరు? తోమా లేడు. తోమా వచ్చిన తర్వాత చెప్తే నమ్మలేదు, అమ్మ వినాలి. అయినప్పటికీ తోమా వచ్చిన తర్వాత కూడా ఆయన తలుపులు వేసుకునే ఉన్నారు. చూడండి, యేసుప్రభు వచ్చి భయపడకండి మీకు సమాధానము అని చెప్పినప్పుడు కూడా వీళ్ళు భయపడి మళ్ళీ తలుపులో వేసుకున్నారు. భయము అనేటటువంటిది నీకు దేవునికి మధ్య తలుపేసేస్తుంది, అడ్డు పెట్టేస్తుంది భయం అనేటటువంటిది. చూడండి, ఆ యొక్క ఆ రాయి రాతి స్వభావం, ఆ అడ్డుబండ అడ్డురాళ్ళు ఎందుకు పడతాయి?
ఎప్పుడు పడతాయో తెలుసునండి. నువ్వు సోమవారం నుంచి మంగళవారం వరకు దేవుని సన్నిధి ఎరక్క బతుకుతావు. ఆదివారం నాడు దేవుడి సన్నిధి కావాలనుకుంటావు. శుక్రవారం ఉపవాస ప్రార్థనకు నీకు సంబంధం ఉండదు. ఉదయకాలం రాత్రికాలం జరుగుతున్న ప్రార్థనలకు సంబంధం ఉండదు. నీకు తెలుసు దేవుడు నీతో మాట్లాడతాడు, నా కుమార్తె ఎల్లు ప్రార్థనలో ఉండని ఎన్నోసార్లు చెబుతాడు చెప్తాడు. మీకు చెప్పలేదా? మీ అందరికీ మీ హృదయాల్లో మీ గుండెల మీద చేతులు వేసుకొని మీరు ఆలోచించండి, ప్రభు నాకు అలాంటివి ఏమీ చెప్పటం లేదండి, అయ్యేం దేవుడా కానీ అనగలరా? లే. పలుమార్లు ప్రేరేపిస్తే నువ్వు బోల్డ్ అని అడ్లు పెట్టుకుంటున్నావు. ఆ అడ్డే నీకేమైపోద్ది అంటే బండ. నువ్వు పెట్టుకున్న అడ్డే నీకు బండ, అడ్డు బండగా, అడ్డు రాయిగా, అది ఎంతో పెద్దదిగా మారిపోతూ ఉంటుంది. వాళ్ళు భయం చేత ఇరవై ఆరో వచనం కూడా ఆ యోహాను సువార్తలో మీరు చదవచ్చు.
ఎనిమిది దినములైన తరువాత ఆయన శిష్యులు మరల లోపల ఉన్నప్పుడు తోమా వారితో కూడా ఉండెను.
మరలా లోపల ఉన్నాడు, తోమా వారితో ఉన్నాడు.
తలుపులు మూయబడి ఉండగా తలుపులు
మళ్ళీ ఏం మూయబడి ఉన్నాయి? ఎన్ని రోజులకు వచ్చాడు మళ్ళీ యేసు ప్రభు?
ఎనిమిది
మరి ముందు వచ్చాడు కదా, ఎనిమిది రోజుల క్రితం వచ్చినప్పుడు మరి ఫ్రీడమ్ చేశాడు కదా, పరిశుద్ధాత్మను ఊది ఆత్మను పొందమని చెప్పాడు కదా. మరి ఏమైనట్టు? దేవునికి స్తోత్రం. నీకు ఏది అడ్డుతుందో నేను చెప్తాను, చెప్పి ముగిస్తాను. యెహెజ్కేలు గ్రంథం. నీకంటే అడ్డుబండి ఏదో చెప్పనా? నీకు నీ దేవునికి ఆటంకముగా ఉండేటటువంటి అడ్డులేదో చెప్పనా? యెహెజ్కేలు గ్రంథం పదకొండో అధ్యాయం తొమ్మిదో వచనం.
మరియు మీకు శిక్ష విధించి
యెహెజ్కేలు గ్రంథం పదకొండు తొమ్మిది.
మరియు మీకు శిక్ష విధించి
రకమైన శిక్షణలు
బాబు
మరియు మీకు శిక్షను విధించి పట్టణంలో నుండి మిమ్మును వెళ్ళగొట్టి.
రే యెహెజ్కేలే చదువుతున్నారా?
పదకొండు తొమ్మిది. మరియు మీకు శిక్ష విధించి పట్టణంలో నుండి మిమ్మల్ని వెళ్ళగొట్టి అన్యుల చేతికి మిమ్మల్ని అప్పగించుదును. ఇశ్రాయేలు సరిహద్దుల్లో కానీ లోగానే మీరు ఖడ్గము చేత కూలినట్లు నేను.
ముప్పై ఆరు ఇరవై ఆరు.
నూతన హృదయం మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు కలుగజేసేదను.
మంచిది.
రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంస హృదయం
అది ఉన్నంత వరకు ఏది? రాతి గుండె, రాతి గుండె.
మీలో నుండి తీసివేసి
ఈ పదకొండో అధ్యాయంలో కూడా ఆ మాట ఒకటి ఉంటుంది. యెహెజ్కేలులో ఆ మాట ఎన్నో అర్థమో చూడండి. రాతి గుండె మీలో నుండి తీసేసి, ప్రియులరా ఇదే అడ్డు.
పదకొండు పంతొమ్మిది.
పదకొండు పంతొమ్మిదా?
వారు నా కట్టడలను నా విధులను అనుసరించి
నా కట్టడలను నా విధులను నా వాక్యమును ఆ అనుసరించి గైకున్నట్లు.
అనుసరించి గైకొనున్నట్లు నేను వారి శరీరములలో నుండి
ఎక్కడి నుండి? ఎక్కడి నుండి అమ్మా? దేవుడంట మీ శరీరాల్లో నుండి
రాతి గుండెని తీసివేసి
చిన్నప్పుడు తినిపిస్తుంటారట రాళ్ళు, అది గుండెల్లో ఉండిపోతాయి, అంతేనా? చిన్నప్పుడు పిల్లలకి అరగడానికట ఏవో రాళ్ళు పెడతారట, నిజమా? కోడికి కోడికి గారకాయలు రాలేవో ఉంటాయట, అవి పెడతారట చిన్నపిల్లలకి. ఎందుకంటే ఏది తినేసినా ఏది తాగేసినా అరిగిపోవడానికంట. మీకు వరకు తెలుసో లేదు కానీ ఆ చిన్నపిల్లలకు ఉక్కుబాలు వేసే వాళ్ళు ఉంటారు కదా ఆవిడ ముసలమ్మలు, వాళ్ళు అడిగి చెప్తారు చిన్న రాళ్ళు అంట వేసి పెడతారు. ఇక్కడ ఏమంటున్నాడు దేవుడు? ఆ రాళ్ళేమో ఆగవు కానీ వారి శరీరంలో,
నేను వారి శరీరంలో నుండి రాతి గుండెను తీసివేసి
అబ్బా అదేనండి, నీకు దేవుని స్వరం వినబడుతున్నా, ప్రార్థనకు వెళ్ళాలని పరిశుద్ధాత్ముడు ప్రేరేపిస్తున్నా నువ్వు వెళ్ళకపోవడానికి గల కారణం అదే. ఏడిది? రాతి గుండె తీసేసి
మా వారికి మాంసపు గుండెను ఇచ్చి
మాంసపు గుండెని, మెత్తగా ఉండే గుండెని ఇచ్చి
వారికి ఏక మనసు కలుగజేసి
ఆ నీవు నీ శరీరంతో ఏకీభవించు, నీ ప్రాణాత్మ శరీరాలు నీతో ఏకీభవించవు. పరిశుద్ధాత్ముడేమో వెళ్ళమని చెబుతాడు, నీ శరీరమేమో వద్దని చెబుతాడు. అందువలన పునరుత్థానుడైన యేసయ్యకి నీకు మధ్యలో ఏముందండి? రాయి, రాతి హృదయము. చెప్పండి చెప్పండి ఏంటది? అది పగిలితే, అది తీసివేయబడితే, అది దొర్లించబడితే, దాని మీద దేవదూత వచ్చి కూర్చుంటే, దేవుడు నీ ఆత్మతో మాట్లాడుతుంటే, యోహాను సువార్తలో చెప్తాడు చూడండి, పదకొండో అధ్యాయం ముప్పై తొమ్మిది, యోహాను పదకొండు ముప్పై తొమ్మిది.
యేసు రాయి తీసివేయుడని చెప్పగా
ఎవరి విషయంలో చెప్పాడు తెలిసిన? లాజరు విషయంలో. లాజరు సమాధి దగ్గరికి వెళ్ళి, రా అందులో ఉన్నాడు పునరుత్థానుడు ఇప్పుడు బయట ఉన్నాడు, తన బిడ్డ అయినోడు బంధించబడి సమాధిలో ఉన్నాడు. మళ్ళీ ఇక్కడేం అడ్డు వచ్చిందండి? బంధించబడినోడు బ్రతుకుతాడు, కానీ ఇద్దరికి మధ్యలో ఏముందట? రాయి ఉంది. అప్పుడు ఇక్కడ ఏం చెప్పాడండి?
రాయి తీసివేయుడని చెప్పగా
ఎప్పుడో జరుగుతుందట, నీ రాయి నువ్వే తీసుకోవాలి. దేవుడు మెత్తని హృదయాన్ని నీకు ఇవ్వాలి అంటే, ప్రేమపూర్వకమైన హృదయాన్ని ఇవ్వాలంటే ఆశీర్వాదకరమైన మనస్సాక్షి నీకు కావాలి. నీ మనస్సు, నీ హృదయం అది నీకు ఆశీర్వాదకరంగా ఉండాలి. Praise the lord, హల్లెలూయా. గట్టిగా చెప్పండి కూడా దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా. ఏమన్నాడు ఇక్కడ? రాయిని తొలగించండి. నలభై ఒకటో వచనం అందులోనే ఏమా
యేసు కన్నులు పైకెత్తి యేసు
అంతట వారు
నలభై ఒకటో వచనం,
అంతటి వారు ఆ రాతిని తీసి ఆ రాయి తీసివేసిరి.
రాయి తీసివేశారు.
యేసు కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి నందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించును.
కన్నులు పైకెత్తి దేవునికి స్తోత్రం. ప్రియులారా, పునరుత్థానుడికి నీకు, తన రక్తమిచ్చి కని కొన్నటువంటి ఏసైకి నీకు, నీకు ఏసైకి మధ్యని కఠినంగా ఉండేది. యెషయా గ్రంథంలో చెప్తాడు కదా ఒక దగ్గర, యాభై తొమ్మిది ఒకటి రెండు వచనాలు, దేవునికి నీకు మధ్యలో ఉన్నాయో రక్షింపనేరకయుండినట్లు యెహోవా హస్తము కొరచకాలే.
రక్షింపనేరక యుండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు కొరచ కాలేదు విననేరక యుండునట్లు.
మన చనిపోయిన దైవజనుల విషయంలో అదే బాధపడ్డాను. మంచి మంచి కార్లు ఉన్నాయి, కానీ ఆయనకి బుల్లెట్ అంటే ఇష్టం. చంపేశారో చచ్చిపోయాడో యాక్సిడెంట్ అయితే పక్కన పెట్టి, మంచి కార్లు ఉన్నాయి, ఖరీదైన కార్లు. ఆయన ఒకప్పుడు అమెరికాలో మంచి డబ్బు సంపాదించుకున్నాడు. అక్కడ ఒక ఇల్లు ఉండేది, అది అమ్మేసేసి ఇండియాకి వచ్చాడు ఆయన, మన చచ్చిపోయిన ఆయన. మంచి మంచి కార్లు ఉన్నాయి. ఆయన వయసు ఏమో నలభై నుంచి నలభై ఐదు సంవత్సరాల వరకు ఉంటుంది. అంత హైదరాబాద్ నుండి విజయవాడ వరకు బుల్లెట్ మీద ఎంత ఇష్టమైతే మాత్రం వెళ్ళిపోతే ఎలా వెళ్ళిపోతుంది అబ్బా. ఇరవై ఐదు సంవత్సరాలు గుంటడే వెళ్ళడం కష్టమే. అది నిద్రమత్తుతో పడిపోవచ్చు, లేకపోతే ఏదైనా ఈయనే ఓడిపోయేదైనా గుద్దివచ్చు. కానీ కుర్రోళ్ళు ఉంటారే, నీ మనసులో అనుకొని ఫీల్ అవుతుండేవాడిని, అయ్యో మంచి దైవజనుడు, అతన్ని ఎవరెవరో ఆయన ఉపదేశాలను బట్టి, ఈయనేమో మరి హిందుత్వంలో ఉన్నటువంటి తప్పుల్ని ఎండగట్టుతున్న దాన్ని బట్టి హెచ్చరికలు వస్తుంటే నేను చంపేస్తామని, ఏ శాతకాక ఏం చేస్తాడు? శాతకాని వ్యవహారం ఏంటంటే నన్ను నేను దిద్దుకోలేక నిన్ను కొట్టేసే రకాలు కొన్నంత ప్రపంచంలో, నన్ను నేను సరి చేసుకోలేను, నీ మీద కనబడిపోతుంది శాతకాక. ఇలాంటి వాళ్ళే చంపేస్తాం, అధ్యాత్తం విద్యాత్తం, ఇలాంటి హెచ్చరికలు ఫోన్లో వస్తున్నాయి కదా. అలాంటప్పుడు ఈయన ఎందుకు జాగ్రత్త పడలేకపోయాడే? కారు ఉంది, ఎవరినైనా బతిమాలైనా సరే కారు తీసుకోవాలి కదా, డబ్బులు ఏమైనా తక్కువ? ఎవరో ఒకరు అంటుంటే ఒక దైవజనుడు అన్నాడు, నెలకే ముప్పై కోట్ల రూపాయలు దగ్గర దగ్గర వస్తుందండి ఆయనకి, ఏ అన్ని ట్యాక్సులు కట్టుకుంటాడు, నీతిగా న్యాయంగా దేవుడు పని చేస్తున్నాడు. సాఫ్ట్వేర్ ఆఫీసులో ఒక మూడు నాలుగు ఉన్నాయి, అందులో వచ్చినటువంటి డబ్బులు కూడా పేదరోదకి మరి ఇస్తూ ఉంటాడు అనేసి అని చెబుతూ ఉంటే ఎంత నాకు పెద్దగా ఆయన గురించి తెలియదు, ఎందుకంటే నేను రెండు మూడు సార్లే విన్నాను రక్షణ టీవీలో ఆయన గురించి, ఆయన మాట్లాడుతున్నాను. పేరే విచిత్రంగా ఉంది అనిపించింది నాకు. ఆయన మాటలు కూడా నవ్వుతూనే స్ట్రాంగ్గా కొడుతుంటాడు, సీరియస్గా మాట్లాడు, నవ్వుకోని ఇచ్చేవాడు. అవతలోడికి మంటెక్కిపోతుండేది. మరి ఇంత ప్రాపర్టీగా ఉన్నటువంటి వ్యక్తి మరి ఎందుకబ్బా సెక్యూరిటీ లేకన్నా రాత్రులు ప్రయాణం చేశాడబ్బా? చచ్చి అలా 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 చేయకుండా ఉంటే బాగుండిపోను కదా. కానీ కనీసం బెదర్లు ఎవరైనా చెప్పారు, అన్న నేను వస్తాను అనలేదు ఎవడన్నా. సాధారణంగా ఎవరిని తీసుకెళ్ళట, అక్కడ వెళ్తాడు అక్కడ వచ్చేస్తాడు, ఎవరినైనా ఎందుకు బాధ పెట్టాలని ఫీలింగ్ అంట.
ఎవరినైనా సహోదరులు అంటే సేవకులు అంటారు, ఎవరినైనా ఎందుకంటే ఉన్నారా లేదంటే ఉన్నారండో ఆయనే యేసు ప్రభు టైప్లో అందరికీ సేవకులు తన దగ్గర నుండి పరిచర్య చేసే వాళ్ళందరికీ ఈ మధ్యకాలంలోనే కాళ్ళు కడిగాడు. యేసు ప్రభు కడిగాడు కదా శిష్యుల కాలు. ఆ లెక్కలో సేవకులందరినీ కూర్చోబెట్టి ఆయన దగ్గర ఉంటున్న తర్వాత ఆయన తర్వాత సేవకుల్ని, ఆయన ద్వారా తయారైన సేవకుల్ని అపోస్తుల పాదాలు కడిగినట్టుగా ఈయన వాళ్ళ పాదాలు కడిగాడు. మరి ఎవరు కూడా ఆయనతో రాలేదా? ఎవరు కూడా వస్తే బాగుంది కదా. ఈ ఒకడైనా సాక్ష్యం చెప్పడానికి ఈ పోలీసులు కింద మీద కొట్టుకునే కంటే ఎవడొక్కడో తప్పించుకొని పోయి ఏదో ఒకలా తెలిసింది కదా. ఒకవేళ మనిషే చంపేస్తే ఈ యాక్సిడెంట్ ఇలాగెందుకు జరిగింది ఇంత మంచోడికి అనిపించింది. అప్పుడు నాకు అనిపించింది ఈయన కూడా తప్పు చేసి ఉండిపోతే బాగుంది కదా, ఈ ఓవర్ లుక్లో ఇతను కూడా ఎల్లకన్నా ఉంటే బాగుంది కదా అనిపించింది మానవ శరీరం సంబంధంగా. దేవుని చిత్తం ఎలాగ వెళ్ళిపోయాడు. కానీ ఇక్కడ నీకు దేవునికి మధ్య ఏముందో చూడమని పరిశుద్ధాత్మను మాట్లాడుతున్నాడు. అడ్డురాయి ఏమని చెప్పాడంటే యెషయా ప్రవక్తకి, నీకు నూనె దేవునికి మధ్యని రక్షింపనేరక ఉండినట్లు యెహోవా హస్తము కొరచకాలేదు, విననేరక ఉండినట్లు
మీ దోషములు మీకును కొరచు కాలేదు, ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా, మీకును మీ దేవునికి మీ దేవునికి అడ్డముగా వచ్చెను.
నీ దోషము నీకును నీ దేవునికి పెద్ద సమాధి రాయిలాగా అడ్డుకొచ్చింది. దాన్ని కూడా తీయలేడు. నీవే ప్రార్థన పూర్వకంగా తీసుకోండి. దేవుడు తీయాలంటే కొంచెం కష్టమండి. అయ్యా ఆసుపత్రి అది ఇది ఏదో బాధ పెట్టి చేసి ఇంక ఇవన్నీ కాదు. త్రాగుడనే బండ ఏదైనా ఉందా? దిక్కుమాలి వ్యవహారాలు ఏమైనా ఇంట్లో ఉన్నాయా? చెడు చూసేది ఏమైనా ఉందా? చెడు మాటలు ఉన్నాయా? నీకు నీ దేవునికి అడ్డు ఏమైనా ఉందా? అలాంటిది ఏదైనప్పటికీ పండగలు వస్తున్నప్పుడు జోదమాడే బుద్ధి ఉందా? అదొక పెద్ద అడ్డబండ. సంవత్సరాలంతా బాగానే ఉంటాడు, పండుగ వస్తే పేకాట ఆడతాడు. ఆ కోటే కదండి సరదాకి. అది రాయ, అదొక బండ. నీ హృదయంలో నుండి దేవుడు తీస్తే బాగోదని పెద్ద సర్జరీ చేస్తాడు. కానీ ఇష్టపూర్వకముగా ప్రభువా నన్ను క్షమించు, నీకు పునరుత్థానుడు అయిన నీకు మహిమలో తీసుకెళ్ళబోతున్న నాకు నన్ను నీవు రేపు ఎక్కడ తీసుకెళ్తాడండి? మహిమలోనికి తీసుకుని వెళ్తాడు. మన మధ్యన ఎందుకే ఈ అడ్డుబండలో అడ్డు అయ్యా మాంసపు గుండె నాకు దయచేయండి, కఠినమైన పరిస్థితులు తొలగించండి. అయ్యా ఒకసారి ప్రార్థన చేసుకుందాం ప్లీజ్. మిమ్మల్ని అందరినీ బ్రతిమాలు. చెడు అలవాటు కానీ, చెడు తత్వం కానీ, చెడు మాటలు కానీ, చెడు భాష కానీ, ప్రియ దేవుని బిడ్డలారా, మనకేమైనా అడ్డుగా ఉన్నట్టయితే అడ్డుగా ఉన్నట్టయితే పరిశుద్ధాత్ముడు అంటున్నాడు, పునరుత్థానుడై ఆయనకి సంఘములో ఎత్తబడుతున్నటువంటి నీకు.